Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇది చాలా లెందీగా ఉంటుంది, అర్థం చేసుకోండి. ఎందుకంటే చిత్రగుప్తుడు కూడా షాక్ అయ్యేలాగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు, ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి, ఆయన చాలా అంశాలపైన మాట్లాడారు. సో అందుగురించే ప్రతి అంశాన్ని మనం తీసుకొని దాదాపుగా కవర్ చేయడానికి ట్రై చేస్తాం. ఈ క్రమంలోనే కొంచెం లేట్ అవుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. సో ఇక విషయానికి వచ్చేసరికి మీకు చిత్రగుప్తుడు తెలుసు కదా. చిత్రగుప్తుడు అంటే యముడి దగ్గర ఉంటాడు. ఏం చేస్తాడు ఆయన? మామూలుగా పాపాల చిట్టా అంటారు కదా, ఆ చిట్టా రాస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చేసిన వ్యాఖ్యల్లో ఎన్ని వాస్తవాలు ఉన్నాయి, ఎన్ని అబద్ధాలు ఉన్నాయి, మరి అవన్నీ కూడా నిజంగా ఎక్కడో మనం ఆల్రెడీ గతంలో విన్నట్టుగానే ఉంటాయన్నమాట. సో అవి ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. సో ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైన అంశాలతో మాట్లాడారు. అందులో ఏంటి అంటే ఆయన రోడ్లకు సంబంధించిన వ్యవహారంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ ఎంత కేటాయించింది, అంతకంటే ఎక్కువే కేటాయించామని చెప్పేసి అన్నారు. ఇక్కడ మనం అండర్లైన్ చేసుకోవాల్సింది ఏంటి అంటే కేటాయించడం కాదు ముఖ్యం, ఆ కేటాయించిన మొత్తం ఏ విధంగా అక్కడ రోడ్లు వేశారు అనేది. సో రోడ్లకు సంబంధించి ప్రజలందరూ కూడా గుర్తించారు. ఒకటి కాదు రెండు కాదు, ఎక్కడ చూసినా కానీ గుంతలమయం, కనీసం మరమ్మతులు కూడా చేయలేదు. అదేమిటి అంటే నేను బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా ప్రజలకు అకౌంట్లో డబ్బులు వెళ్ళిపోతున్నాయనే ఉద్దేశంతో ఇక వచ్చేస్తే కానీ నాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ రోడ్లు కానీ ఏమి డెవలప్మెంట్ అవసరం లేదు సో అనేది వాళ్ళ యొక్క ఉద్దేశమో ఏమో కానీ ప్రధానంగా వీళ్ళు ఎక్కడా కూడా ఈ యొక్క రోడ్లకు సంబంధించిన కానీ దాని మరమ్మతులు కానీ ఏమీ లేవు. సో అదేమిటి అంటే ఆటో వాళ్ళకి వాహనమిత్ర అని చెప్పేసి పదివేల రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి సాక్షాత్తు ఆ పథకం తీసుకుంటున్న ఆటో డ్రైవర్సే పెదవిరిచిన పరిస్థితి. సో ఆ విధంగా ఎక్కువ నిధులు కేటాయించాం కేటాయించామంటున్నారు కానీ ఆ నిధుల్ని ఏ విధంగా ఉపయోగించారు, నిజంగా రోడ్లు వేశారా? మీరు కనుక గమనిస్తే ఆ జిల్లా కాదు ఈ జిల్లా కాదు, నేను దాదాపు రాష్ట్రం అంతా కూడా తిరిగాను. ఆ తిరిగిన క్రమంలో పోనీ లాస్ట్లో వాళ్ళ యొక్క ఎన్నికల సమయం దగ్గర పడుతున్నప్పుడైనా సరే వాళ్ళు ఏమైనా సరే రోడ్స్ వేశారా అని చెప్పేసి చూస్తే ఎక్కడ చూసినా అంతంత మాత్రంగానే ఉంది. నేషనల్ హైవేస్ తప్ప, నేషనల్ హైవేస్కి రాష్ట్రానికి సంబంధం ఉండదు కదా. సో స్టేట్ హైవేస్ కానివ్వచ్చు, అలాగే జిల్లా పరిషత్ రోడ్లు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా. అలా దాని తర్వాత ఇంకొన్ని అంశాలు మాట్లాడారు. ఇసుక ఉచితంగా లభించింది అన్నారు. ఇది ఎంత విడ్డూరం అసలు. ఇసుక పైన జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చిన వ్యతిరేకత గతంలో కావచ్చు, ఏనాడు ఏ ప్రభుత్వం మీద ఏ ముఖ్యమంత్రి మీద రానంత వ్యతిరేకత మూటగట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారు. భవన నిర్మాణ కార్మికులు అల్లల్లాడిపోయారు. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలి అంటే వద్దు, ఇప్పుడు ప్రభుత్వం మారితే తర్వాత కట్టుకుందాం అని కూడా కొంతమంది వాయిదా వేసుకునే వాళ్ళు. ఎందుకంటే ఇసుక బంగారంతో సమానం అయిపోయింది. ఒక లారీ డిస్క్ అంటే యాభై వేల పైమాటే.
అంటే ఒక ఎనిమిది నుంచి పది గ్రాముల బంగారం కూడా వచ్చేది. ఆ సమయంలో ఐదు వేలు అంత ఉండేది గ్రామ్ బంగారం. సో ఒక పది గ్రాముల బంగారం వచ్చేది లారీ ఇసుక్కి, ఆ విధంగా ఉండేది అనమాట. ఇసుకని బంగారంతో సమానంగా పోల్చారు. మరి అటువంటిది ఇసుక ఉచితంగా దొరికింది, చాలా ఫ్రీగా దొరికింది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చెప్పారో అది మీరే అర్థం చేసుకోండి. ఇంకా సిమెంట్ పైన సబ్సిడీ ఇచ్చామన్నారు, మరి అది ఎంత సబ్సిడీ ఇచ్చారనేది కూడా మీకు తెలుసు. తర్వాత మద్యం గురించి మాట్లాడారు. ఇది విచిత్రమైన విషయం. అంటే అసలు ఇప్పుడు మద్యంలో కొత్త కొత్త బ్రాండ్లు వచ్చినాయి అంట. అయితే బ్రాండెడ్లు ఉన్నాయని చెప్పేసి చెప్పట్లా, కొత్త కొత్త బ్రాండ్స్ వచ్చాయి, రేట్లు తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. నాసిరకం మద్యం తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తామన్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మద్యం, నాసిరకం మద్యం ఎంత ఎంత అమ్మారు చెప్పండి, మీరే చెప్పండి. అది మద్యానికి సంబంధించి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి హార్డ్ కోర్ ఫ్యాన్స్ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకున్నదే కదా. మరి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద ఏ విధంగా మాట్లాడతారన్నారు. కాకపోతే కొత్త మద్యం అంటే నాణ్యమైన మద్యం వదులుతాము, ధరలు తగ్గిస్తామన్న దాంట్లో ఇంకా కొన్ని బ్రాండెడ్స్కి సంబంధించి ధరలు తగ్గలేదంటే దాని వరకు మాట్లాడితే ఓకే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండమైన బ్రాండ్లు వదిలేమంటున్నారు చూసారా, అది ఆశ్చర్యకరమైంది. పైగా కొత్త కొత్త బ్రాండ్లు chandrababu నాయుడు గారు వదులుతున్నారు అని చెప్పేసి అన్నారు. ఇది ఒక విచిత్రమైన విషయం. నేను చాలా సింపుల్గా కట్ చేస్తున్నాను అవన్నీ కూడా. ఇక తర్వాత ఉద్యోగులు, ఉద్యోగులకు సంబంధించి డిఏలు కావచ్చు, ఆ బకాయిలు కావచ్చు, వాటి గురించి మాట్లాడారు. అసలు సిపిఎస్ రద్దు చేస్తామందే జగన్మోహన్ రెడ్డి గారు. దీనిపైన వాళ్ళు అనేక రకాలుగా ఉద్యమాలు చేస్తుంటే ఎక్కడికక్కడ అరెస్టులు చేసిందే వాళ్ళపైన. వాళ్ళపైన అప్పుడు పెట్టిన కేసుల్ని మొన్న తాజాగా లోకేష్ గారు ఆ కేసుల్ని కూడా ఎత్తివేసేలాగా నిర్ణయం తీసుకున్నారు. మరి దాన్ని ఏ విధంగా మాట్లాడతారో జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి. One nought four one nought eight వాహనాలు నిన్న నేను దానిపైన వీడియో చేశాను. ఏంటి అంటే ఏదైతే అప్పుడు జీవీకే సంస్థ వాళ్ళు కాంట్రాక్ట్ తీసుకున్నప్పుడు లక్ష ఇరవై ఒక్క వేలు ఒక్కొక్క అంబులెన్స్కి పే చేస్తూ ఉంటే అది కాదు అని చెప్పేసి అరబిందో ఫార్మసీ వాళ్ళకి ఇచ్చి రెండు లక్షల ఇరవై ఒక్క వేల రూపాయలు కొత్త వాహనానికి, లక్ష తొంభై ఒక్క వేల సబ్జెక్టు కరెక్షన్ ఎంతో కానీ లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అది పాత వాహనానికి వీళ్ళు కేటాయించారు. ఏది తక్కువ ఏది ఎక్కువ అది గమనించాలి. అలాగే ఇక సోషల్ మీడియా విషయం విషయం గురించి మాట్లాడారు. వర్రా రవీందర్ రెడ్డి వర్రా రవీందర్ రెడ్డి పైన అక్రమంగా కేసు పెట్టారు అని చెప్పేసి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఏ విధంగా అక్రమంగా కేసు అవుద్ది? పోనీ ఎవరో ఉదయభూషణను ఎవరో ఉన్నారు, అతను తెలుగుదేశం పార్టీ అతను అతని అకౌంట్ ద్వారా వర్రా రవీందర్ రెడ్డి అకౌంట్ ద్వారా ఈయన పెట్టాడు అని చెప్పేసి అంటున్నారు. పోనీ అది కూడా నిజమే అనుకుందాం. ఏది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లుగా వర్రా రవీందర్ పెట్టలేదు, ఎవరైతే ఉదయ్ భూషణ్ ఎవరో ఉన్నారు కదా అతను పెట్టారు, తెలుగుదేశం పార్టీ అతను అన్నారు. కానీ వర్రా రవీందర్ రెడ్డి డైరెక్ట్గా ఒప్పుకుంటున్నాడు కదా అతను పెట్టాను అసభ్యకరంగా అని చెప్పేసి. అసలు పెట్టిన అతనే నేను చేశానని చెప్పేసి అంటున్నాడు, ఆయన చేయలేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? పోనీ ఇంకొక విచిత్రమైన విషయం ఏంటి అంటే, నా చెల్లిపైన నా తల్లిపైన పోస్టులు పెట్టారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. సో తన చెల్లిపైన తన తల్లిపైన పోస్టులు పెట్టినప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు? అధికారంలో ఉంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా. మరి ఎందుకని తీసుకోలేదు? సో ఆయన మరలా ఫిబ్రవరిలో అరెస్ట్ చేశారు. ఎవరు ఉదయభూషణ్ అనే వ్యక్తిని ఎవరినో ఫిబ్రవరిలో అరెస్ట్ చేశారు అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఎందుకు అరెస్ట్ చేయలేదంటే, అంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళపైన అరెస్టులు చేస్తున్నామని చెప్పేసి అది సంకేతమే కదా. ఫిబ్రవరిలో అరెస్ట్ చేసినప్పుడు మరి ఇదే శ్రీరెడ్డి మరి వైఎస్ షర్మిల గారిని ఉద్దేశించి ఎంత అసభ్యకరమైన పదాలు వాడింది. మరి శ్రీరెడ్డి పైన ఎందుకు చర్యలు తీసుకోలేదు? మరి షర్మిల అప్పుడు వాళ్ళ చెల్లి కాదా? ఎలా మాట్లాడతారు ఈ విధంగా? స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా వింగ్ నుంచే అసభ్యకరంగా ఆవిడ పైన పోస్టులు పెడతా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వచ్చేసి నా చెల్లి పైన నా తల్లి పైన పోస్టులు పెడతారు అని చెప్పేసి ఆయన ఎలా చెప్తారో అది మరి ప్రజలు నిర్ణయిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ విచిత్రమైన విషయం, ఇక్కడ అక్రమమైన అరెస్టులు. నందిగాం సురేష్ గారి పైన ఆయన డెబ్బై రోజులుగా మాజీ ఎంపీ ఆయన అరెస్ట్ చేశారు అని చెప్పేసి అన్నారు. నందిగాం సురేష్ ఏమేం చేశారు ఏంటి అనేది ఎవరికి తెలియదా? తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేసిన దాంట్లో నందిగం సురేష్ ఉన్నారనే కదా అరెస్ట్ చేసింది. మరి ఆ తర్వాత మరియమ్మ మర్డర్ కేసు ఏదైతే ఉందో ఆవిడ దానికి సంబంధించిన దాంట్లోనే కదా. పోనీ ఒకవేళ కోర్టు సాక్ష్యాధారాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఎవరు ఎక్కడ ఏం చేశారనేది నిర్ణయిస్తుంది కదా. అట్లాగే అందరి మీద కేసులు పెడుతున్నారు, కొడాలి నాని గారి పైన, అంబటి రాంబాబు గారి పైన, రోజా గారి పైన, వీళ్ళందరి పైన కేసులు పెడుతున్నారు, దూషిస్తున్నారు అని అని చెప్పేసి అంటున్నారు. అసలు వీళ్ళు చేసింది ఏంటి? మంత్రిగా ఉండి మంత్రిగా ఉండి కొడాలి నాని గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, కొడాలి అంబ అది ఆయన ఎవరు గుడివాడ అమర్నాథ్ కావచ్చు, రోజా కావచ్చు, వీళ్ళు చేసిన పనులేంటి? పేరు నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, అసలు వీళ్ళ పనే తిడతాం అనేది కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అవన్నీ మాట్లాడారో చెప్పాలి. తర్వాత మానవ హక్కుల ఉల్లంఘన. ఏది మానవ హక్కుల ఉల్లంఘన? మానవ హక్కుల ఉల్లంఘన అంటే ఏంటి? మానవుడు స్వేచ్ఛగా మాట్లాడలేకపోవటం. అది ఎవరి ప్రభుత్వ హయాంలో జరిగిందండి? గత ప్రభుత్వ హయాంలో కదా. ఇప్పుడు అందరూ బాగానే మాట్లాడుతున్నారే. ఉదాహరణకి నేనే దానికి ప్రత్యక్ష సాక్షిని. నేను ప్రజల దగ్గరికి మైక్ పట్టుకొని అసలు ప్రజల ఉద్దేశం ఎలా ఉంది అని చెప్పేసి పబ్లిక్ టాక్ చేద్దామని చెప్పేసి వెళ్తుంటే ఏ ఒక్కరు కూడా మీడియా ముందుకు రావడానికి ఇష్టపడట్లా, కెమెరా ముందుకి భయపడిపోతున్నారు. ఎందుకులైనా మాకు ఎందుకు వచ్చిన తలనొప్పులైనా మళ్ళీ అనవసరంగా మమ్మల్ని జీవికించగలుగుతారు అని అని చెప్పేసి భయపడిపోయారు. ఇది కళ్ళ ముందు జరిగింది నాకు. ఎన్ని ఊర్లు తిరిగినా కానీ ఎవరు మైక్ ముందుకు వచ్చి మాట్లాడటానికి ఇష్టపడట్లా. ఎవరైనా మాట్లాడదలుచుకుంటే ఇక మాస్క్ వేసుకుని ఏదో మాట్లాడుతున్నారు. అంటే భయపడింది ఎవరు? వాక్ స్వాతంత్రం కోల్పోయింది ఎప్పుడు? అది గమనించలేదు. మరి దాని తర్వాత కొంతమందిని అక్రమంగా అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తున్నారని చెప్పేసి అన్నారు. మరి దాన్ని బట్టి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. థర్డ్ డిగ్రీ ఎప్పుడు ఎక్కడ ఎవరి మీద ఉపయోగించారో ఏంటో. ఓ ప్రక్కనేమో అరెస్ట్ చేసిన వాళ్ళని సకల సౌకర్యాలు కల్పించేలాగా పోలీస్ అధికారులు వ్యవహరిస్తున్నారని చెప్పేసి వాళ్ళు సస్పెండ్ అవుతూ ఉంటే వాళ్ళపైన యాక్షన్లు తీసుకుంటూ ఉంటే వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఏది కరెక్టు? థర్డ్ డిగ్రీ ఉపయోగించారనేది కరెక్టా, లేదా సకల సౌకర్యాలు కల్పిస్తున్నారనేది కరెక్టా? వీడియోలో ఏది కనిపించింది మనకి? అలాగే ఇంకొక విషయం, అసలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరిని అక్రమ అరెస్టులు చేయనట్టు థర్డ్ డిగ్రీ ఉపయోగించినట్టు సాక్షాత్తు ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారినే తీసుకెళ్ళిపోయి అర్ధరాత్రి ఆయన పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించారని చెప్పేసి ఆయన మొత్తం వీడియోలతో సహా ఆయన కాళ్ళన్నీ ఎత్తి చూపించారు కదా, మరి దాన్ని ఏమంటారు చెప్పాలి. అలాగే ఇంకా విచిత్రమైన విషయం, అసలు ఇదంతా కూడా అరెస్ట్ చేసిన తర్వాత థర్డ్ డిగ్రీ ఉపయోగించిందంతా వీడియోలు తీసి ఆ వీడియోలను చూసుకుంటున్నారని చెప్పేసి అంటున్నారు. దీనికి సంబంధించి మొన్న నిన్న అనుకుంటా నాకు తెలిసి వీడియో వచ్చింది, అది కూడా ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టి ఆయన అనుక్షణం ఏం చేస్తున్నారా అని చెప్పేసి ఈయన అదొక రకమైన ఆనందం పొందుతున్నారు అని చెప్పేసి అది కూడా నిన్న వీడియో రిలీజ్ అయింది కదా బయటికి. అసలు వీడియోలు చూసుకుంటూనే వాళ్ళు వాళ్ళు చేస్తున్నాయని నిన్నే వాళ్ళు వాళ్ళ అధికారంలో ఉండగా చేసినవన్నీ కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పేసి అది వీళ్ళు చేస్తున్నారని చెప్పేసి చెప్పినట్లుగా అనిపిస్తూ ఉంది. అలాగే మరొక అంశం, మెజిస్ట్రేట్ గారు కూడా సిఐ గారిని మందలించారు అని చెప్పేసి అన్నారు. మెజిస్ట్రేట్ గారు సిఐని మందలి నిజంగానే సిఐ గారు నిబంధనలు ఉల్లంఘించి వ్యవహరిస్తే మెజిస్ట్రేట్ గారు మందలించారు అంటే నిజంగా అది సిగ్గుపడవలసిన అంశమే. అయితే ఇంతకంటే దారుణమైన ఇంకోటి ఉంది తెలుసా? రాష్ట్రంలో ఉన్న పోలీసు శాఖ మొత్తానికి అధిపతి హెడ్ ఎవరండి? డీజీపీ. మరి అటువంటి డీజీపీనే సాక్షాత్తు కోర్టు బోన్లో నిలబడి సంజాయిషి చెప్పుకొని సెక్షన్లు చదివే పరిస్థితికి తీసుకొచ్చింది ఎవరు? గత ప్రభుత్వ హయాంలో కాదా? మేజిస్ట్రేట్ గారు నిలబెట్టలేదా? మరి దాన్ని ఏమనాలి? ఒక సిఐనే మీరు ఈ విధంగా మాట్లాడుతుంటే సాక్షాత్తు డీజీపీ డీజీపీ గారినే బోన్లో నిలబెట్టి మాట్లాడారు మీ హయాంలో, మరి దాన్ని ఏమనాలి? జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నవన్నీ కూడా వింటుంటే చాలా ఆశ్చర్యకరంగా అనిపిస్తూ ఉంది. అలాగే ఇక్కడ లక్ష్మీపార్వతి గారి గురించి, రామ్ గోపాల్ వర్మ గారి గురించి, వీళ్ళందరి గురించి కూడా మాట్లాడుతున్నారు. రామ్ గోపాల్ వర్మ గారి సినిమా సెన్సార్ అయిపోయింది, దాని గురించి మాట్లా రామ్ గోపాల్ వర్మ సినిమా సెన్సార్ అయ్యిందా, సెన్సార్ అవ్వకుండా తీసుకొచ్చారా అని కాదు ఆయన పైన కేసు పెట్టింది. ఆయన దానికి ప్రమోట్ చేసుకోవడానికి ఏదైతే కొన్ని పోస్టులు క్యారెక్టర్ అసాసినేషన్ చేసి చూపించారో దాని మీద వెళ్ళారు, అంతేగాని సెన్సార్ దాని మీద వివాదం ఏం కాదు. ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదండి, ఇదే వైఎస్ షర్మిల గారి పైన బాలకృష్ణ గారి ఇంటి దగ్గర నుంచి, జూబ్లీ హిల్స్లో ఉన్న ఇంటి దగ్గర నుంచి ఏదైతే ఆ యొక్క పోస్టులు పెట్టారు అని చెప్పేసి అన్నారు. అది జరిగింది ఎప్పుడు? రెండు వేల పద్నాలుగుకు ముందు జరిగినట్లుగా చెప్తా ఉన్నారు. షర్మిల గారు కూడా ఆ విషయం పైన మాట్లాడారు. ఆ తర్వాత మరి ఆవిడ క్లారిటీ తెలిసిందేమో కానీ, మరి పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారేగా, అప్పుడు ఎందుకు చర్యలు తీసుకోవాలా? అప్పుడు మర్చిపోయారా? ఇవాళ మరలా గుర్తొచ్చిందా ఏంటి? ఎందుకంటే చాలా అంశాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. నెక్స్ట్ ఏదైతే జగనన్న ఇల్లు, జగనన్న ఇళ్లకు సంబంధించి ముప్పై లక్షల మందికి పట్టాలు ఇచ్చామన్నారు. మీరు గనక గుర్తించితే మన వీడియోలే నేనే ఎన్నో వీడియో పదుల సంఖ్యలో చేసే ఈ జగనన్న ఇళ్లపైన జగన్మోహన్ రెడ్డి గారు మీరు పట్టాలు ఇస్తున్నారు, ఉపయోగం ఏంటి? పట్టాలు గారు కావాల్సింది వాళ్ళకి ఇల్లు, ఆ పట్టాలు తీసుకెళ్ళి బీరువాలు పెట్టుకుంటారు వాళ్ళు. ఏం చేసుకోవాలి అది? ఆ పట్టా కింద కూర్చుంటారా? పట్టా ఆపిద్దా ఏంటి వాళ్ళకి ఎండ నుంచి వాన నుంచి? అది కాదు, ఇల్లు నిర్మాణం కావాలి అని అంటే అక్క చెల్లెలకి నేను ముప్పై లక్షల మందికి ఇల్లు పట్టాలు ఇచ్చేసానని చెప్పేసి అన్నారు. ఇప్పుడు ఆయన చెబుతున్నది ఏంటి? ఇరవై లక్షల ఇరవై ఒక్క లక్షల మంది ఇల్లు నిర్మాణంలో ఉన్నాయి, తొమ్మిది లక్షల ఇల్లు ఇల్లు పూర్తి చేసుకున్నాయి, పదిహేడు వేల జగనన్న కాలనీలు ఉన్నాయి. సో ఇక్కడ ఈ తొమ్మిది లక్షల ఇల్లు పూర్తయినాయి, ఓకే రైట్ అనుకుందాం ఆయన చెప్పిన గణాంకాల ప్రకారంగా. ఆ తొమ్మిది లక్షల ఇళ్లలో ప్రభుత్వం ఏమన్నా పూర్తి చేసి ఇచ్చిందా? ప్రభుత్వం కాదే పూర్తి చేసి ఇచ్చింది. ఎవరికి వాళ్ళు డబ్బులు ఉంటే కట్టుకోండి, లేకపోతే స్థలాలు వెనక్కి తీసుకుంటాం అని చెప్పేసి తీసుకోరు. కానీ అలా చేస్తే తొందరపడి కట్టుకుంటారనే ఉద్దేశం మీద అప్పో సొప్పో చేసి చాలామంది ఇల్లు కట్టుకున్నారు అట్లా. మరి అలాగే ఇరవై ఒక్క లక్షల ఇల్లు నిర్మాణం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఏంటి? అప్పుడు మూడు ఆప్షన్లు ఇచ్చారు, మీకు గుర్తుందో లేదో. ఒకటి, మెటీరియల్ నేను సప్లై చేస్తానని, రెండోది మీరు మీరు కట్టుకుంటే నేను కొంత రీఎంబర్స్ చేస్తానని, మూడవది మొత్తం మేమే భరాయిస్తామని. దాదాపుగా నైంటీ పర్సెంట్ అంతా కూడా మీరే భరాయించండి అని చెప్పేసి అంటే అబ్బో అని అప్పుడు చేతులు ఎత్తేసారు. సో ఆ తరుణంలో ఈ విధంగా జరిగితే ఈ ఇల్లు పూర్తి చేయకుండా ఉంచారు అని చెప్పేసి అంటారు. నిజంగా ఇప్పుడు జగనన్న కాలనీలు కనుక నిర్వీర్యం చేసి మరలా ప్రజలను ఇబ్బంది పెడితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్నైనా ప్రశ్నించాల్సిందే. పేద ప్రజలకి అటువంటి అవకాశం కల్పించాలి. At the same time Jaganmohan Reddy గారు టిడ్కో ఇళ్ళు నిర్మాణం దాదాపుగా అంతా పూర్తయిపోతే మరి ఎన్ని సంవత్సరాల పాటు మీరు అలాగే వదిలేశారు? ఆఖరిలో అనుకుంటే ఒక సంవత్సరం ఉందనగా పదవీ కాలం, అప్పుడు ఆ యొక్క టిడ్కో ఇళ్ళకి రంగులు వేసుకొని వైసీపీ రంగులు అప్పుడు ఇచ్చారు కొన్ని కొన్ని చోట్ల, అది కూడా అన్ని చోట్ల ఇవ్వాల. మరి దాన్ని ఏమంటారు? అదే అంటుంది. ఇవన్నీ కూడా వాళ్ళు ఫాలో అప్లో ఏమేం చేశారో ఎట్లా చేశారో అవన్నీ ఇప్పుడు చెప్పి వీళ్ళు చేస్తున్నారని చెప్పేసి చెప్పినట్లుగా అనిపిస్తూ ఉంది. సో ఈ విధంగా ప్రతి ఒక్క అంశం, ఒకటి కాదు రెండు కాదు, మద్యం ధరలు, ఎంఆర్పి రేట్లు, ఆ ఎంఆర్పి రేట్లలో కూడా కావాలని ఈ విధంగా చేస్తున్నారు. ఎమ్మెల్యేలు ఎందుకని దానికోసం పోరాడుతున్నారు? అఫ్కోర్స్ ఎమ్మెల్యేలో కొంతమంది ఇక్కడ వాటాలు కావాలి, అది కావాలి, ఇది కావాలి అని చెప్పేసి వాళ్ళు కొంత ఒత్తిడి తీసుకొస్తున్నమాట వాస్తవమే. అది కూటమిలోని నాయకులు ఖచ్చితంగా సరిదిద్దుకోవాల్సిందే. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతుంటేనే కొంత ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది.
ఇక్కడ ఇవన్నీ ఒక ఎత్తు, అసలు కథ ఇంకోటి ఉంది. ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు గారి తల్లిదండ్రుల గురించి మాట్లాడతాం. సో ఆయన తల్లిదండ్రులకి ఏ రోజు కూడా ఇంటికి పిలిచి భోజనం పెట్టింది లేదు అని అని చెప్పేసి అంటున్నారు. అసలు chandrababu నాయుడు గారు ఏ విధంగా ఆయన తల్లిదండ్రుల పట్ల గౌరవం ఉందా లేదా అనేది ఏ ఒక్కరైనా సరే ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా బయటకు వచ్చి మాట్లాడారా? chandrababu నాయుడు గారు పట్టించుకోవట్లేదు, chandrababu నాయుడు గారు మమ్మల్ని వదిలేశారు అని అని చెప్పేసి కనీసం తలకొరి పెట్టలేదు అని చెప్పేసి అంటున్నారు. అసలు chandrababu నాయుడు గారి కుటుంబ సభ్యులు ఏ రోజైనా సరే మా కొడుకు ముఖ్యమంత్రి అని చెప్పేసి వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడింది కానీ ఏదైనా ఉందా? పోనీ అన్యాయం జరిగిందని చెప్పింది ఉందా? జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రం జరిగింది కదా అది. అదే రాజశేఖర రెడ్డి గారు ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే రెండు వేల తొమ్మిదిలో ప్రత్యక్ష ఎన్నికల్లోకి వచ్చారు. షర్మిల గారు రాలేదు, విజయం గారు రాలేదు బయటికి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా మరి వీళ్ళందరూ బయటకు వచ్చారుగా. బయటికి రావటం కాదు, వీళ్ళందరూ బయటికి తోసేసారుగా. ఈయన అధికారంలోకి రాకముందే వీళ్ళందరూ ఈయన కోసమే తిరిగారుగా. మరి ఆ కుటుంబ సభ్యులే కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటుంది నన్ను మోసం చేశాడు, మమ్మల్ని రాజకీయ పరంగా అప్పుడు బ్రహ్మాండంగా ఉపయోగించుకున్న ఆ తర్వాత మమ్మల్ని బయటికి తోసేశారని చెప్పేసి స్వయాన షర్మిల గారే కదా అభిప్రాయపడుతుంది. మరలా విజయమ్మ గారి పైన ఈ ఆస్తులకు సంబంధించిన వ్యవహారంలో మొన్న ఈ మధ్య అదొక కేసు వేశారని చెప్పేసి అది కూడా వార్తలు వచ్చినాయి కదా. మరి ఇదంతా పెట్టుకొని జగ chandrababu నాయుడు గారిని ఉద్దేశించి chandrababu నాయుడు గారు తల్లిదండ్రులు ఏం చేశారు? తల్లిదండ్రుల గురించి ఇప్పుడు అసలు ఆల్ ఆఫీస్ సడన్గా ఎందుకు గుర్తొచ్చింది అసలు జగన్మోహన్ రెడ్డి గారికి? ఇన్ని సంవత్సరాలు మర్చిపోయారా chandrababu నాయుడు గారి గురించి, ఆయన తల్లిదండ్రుల గురించి? సో ఇక్కడ chandrababu నాయుడు గారి తల్లిదండ్రుల్ని మళ్ళీ వ్యక్తిత్వ హననం చేయడానికా, లేకపోతే వాళ్ళ గురించి బయటికి తీసుకురావడానికా, ఏమిటి ఆ ఉద్దేశం? సో దాన్ని బట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఉద్దేశంతో ఆ విషయాలన్నీ కూడా ప్రస్తావించారనేది సాధారణంగా మీరు గమనిస్తే ఇట్లాంటి అంశాలన్నీ కూడా వేరే వాళ్ళతో మాట్లాడిస్తూ ఉంటారు. కానీ ఇవాళ ఎవరు లేకుండా పోయారో ఏమో, జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా మిగిలిపోయారేమో. కానీ ఈ విధంగా ఆయన ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా చేశాను, జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా మిగిలిపోయారా అని చెప్పేసి. సో ఆ విధంగా ఆయన chandrababu నాయుడు గారిని ఉద్దేశించి ఆయన తల్లిదండ్రుల గురించి ఇవాళ కొత్తగా తెరపైకి తీసుకొచ్చారు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మరలా దత్తుపుత్రుడు అని చెప్పి సంబోధించడం. అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు దత్తపుత్రుడు అని చెప్పేసి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒకానొక సమయంలో పవన్ కళ్యాణ్ గారు బర్స్ట్ అయ్యి చెప్పులు కూడా చూపించారు. మరి అంతా చూపించినా కానీ మరలా ఇవాళ దత్తపుత్రుడు అని చెప్పేసి రెచ్చగొట్టే ప్రయత్నం. ఇదంతా కాదు, ఒక ఆర్గానిక్గా ఖచ్చితంగా ఈ తప్పులు చేశారు, ఈ పొరపాటు చేశారు నిలదీయండి, ఏ ఒక్కరూ కాదనరు. కానీ అసెంబ్లీకా వెళ్ళరు, ప్రెస్ మీటా పెడతారు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటి అంటే chandrababu నాయుడు గారి కుటుంబ సభ్యుల గురించి మాట్లాడేటప్పుడు ఆ యొక్క పదాలు వాడటానికి కూడా పేపర్ మీద చూసి చదవటం. chandrababu నాయుడు గారిని తిడటానికి లేదా వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడటానికి కూడా పేపర్ చూసి చదువుతున్నారంటే స్క్రిప్ట్ ఎవరో రాశారు.
లేకపోతే ఆయన మర్చిపోతానని ఆయన రాసుకొని ఉండాలి. సో ఆ విధంగా అవి కూడా అంటే ఆ తిట్లు కూడా ఇట్లా పోనీ నిజంగా ఆయనే రాసుకుంటే మర్చిపోతాడు అనుకుంటే జస్ట్ అలా చూస్తే సరిపోద్ది. ఇలా చూసి ఇలా చూసి ఇలా చూసి మూడు సార్లు ఆ సెంటెన్స్ చదవటం అంటే అది ఖచ్చితంగా ఎవరు రాసిచ్చి ఉండాలి. అంటే ఎవరి గురించి అయినా మాట్లాడాలి అన్నా కానీ అది మనకి అసలు మైండ్లో ఉండదన్నమాట. అది డైరెక్ట్గా ఎవరైనా ఉంటే ఏదైనా ఉంటే మాట్లాడేస్తారు. కానీ అది కూడా చదువుతున్నారు అంటే ఎవరో నాకు తెలిసి ఆ స్క్రిప్ట్ రాసి అసలు జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయాలనుకుంటున్నారో ఏంటో నాకు అర్థం కావట్లా. ఆ రాసి ఇచ్చేటప్పుడైనా ప్రాపర్గా రాసి ఇవ్వాలి కదా, ఏ ఏ అంశాలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పాలి కదా. అలా కాకుండా ఈ రాసినవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో రివెంజ్ తెచ్చుకోవాలన్నట్టుగా రాసిచ్చిన వాళ్ళు ఉన్నట్టుంది అది. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు అయినా సరే ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని అవి ప్రస్తావిస్తే బెటర్ ఏమో అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదండి, పలు రకాలైన అంశాలు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ వీటన్నిటికంటే కొసమెరుపు ఏంటి అంటే, ఓ ప్రక్కన షర్మిల గారు దానికి ముందు ప్రెస్ మీట్ పెట్టారు. షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ మాట్లాడారు. ఏది ఈ వర్రా రవీందర్ రెడ్డి పైన కానీ ఆ కేసుకు సంబంధించిన అంశంలో వైఎస్ అవినాష్ రెడ్డి వైపు కానీ ఏళ్ళు చూపిస్తే మీరు ఎందుకు అరెస్ట్ చేయలేకపోతున్నారని కూటమి ప్రభుత్వం నిలదీశారు. సో ఆ సమయంలో వర్రా రవీందర్ రెడ్డి పేరు కూడా ప్రస్తావించిన వైఎస్ షర్మిల గారిది మళ్ళీ ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నేనా వర్రా రవీందర్ రెడ్డి చాలా అమాయకుడు అని చెప్పేసి ఎట్లా భుజాలు వేసుకుంటున్నారు నాకు అర్థం కావట్లా జగన్మోహన్ రెడ్డి గారు. దానివల్ల ఏమవుతుంది, మీకు డ్యామేజ్ అవుతుంది, అనవసరంగా డిఫెన్స్లో పడుతున్నారు, సెల్ఫ్ గోల్ వేసుకున్న వాళ్ళు అవుతున్నారు. మరి ఇదంతా కూడా ఎందుకు ఆలోచించుకోవట్లేదు ఏమో కానీ మొత్తం మీద వైసీపీకి అయితే మాత్రం తీరనే నష్టం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్క ప్రెస్ మీట్ పెట్టి మరి ఇంకా పాతాళంలోకి వెళ్ళిపోతున్నారేమో అని చెప్పేసి అయితే ఆందోళనలో చాలామంది వైసీపీ వాళ్ళు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. చివరికి ఇప్పుడు ఏ నాయకులు కూడా బయటకు వచ్చి పెద్దగా మాట్లాడలేని పరిస్థితుల్లో ఉండారు. మరి చూడాలి ఏం జరుగుతుంది ఏంటో. మొత్తం మీద మనం చెప్పుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా చాలా విషయాలు మాట్లాడారు. మాట్లాడుకోవాల్సి వస్తే వాలంటీర్ ఉద్యోగాలు అని చెప్పేసి ఆయనే అన్నారు. వాలంటీర్ ఉద్యోగాలు కాదు అని చెప్పేసి అధికారంలో ఉండని చెప్పి నిన్న వాలంటీర్ ఉద్యోగాలు అని చెప్పేసి సంబోధించారు. మరి దీన్ని బట్టి ఏం చెప్పాలి? అలాగే ముప్పై రెండు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి అంటే ఎంఎస్ఎంఈ ద్వారా, అంటే చిన్న పరిశ్రమలు కావచ్చు, ఏదైనా పరిశ్రమ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు ముప్పై రెండు లక్షల మందికి వచ్చేసి ఉంటే మరి వాళ్ళ లోకేష్ గారు వాళ్ళకి లేదా కూటమి ప్రభుత్వానికి అంత భారం కూడా ఉండదు, తగ్గుద్ది. మరి అన్ని లక్షల మందికి అన్ని ఉద్యోగాలు వచ్చేసి ఉంటే ఇక దాదాపుగా అసలు హైదరాబాద్లో లేదా బెంగళూరు, చెన్నై వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కడెక్కడ నుంచి అన్ని లక్షల మంది ఎందుకు వచ్చారో నాకు అర్థం కావట్లా. మరి ఇదంతా ఈ డేటా ఎక్కడి నుంచి సేకరించారో ఏంటో మరి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కూడా దీనిపైన వర్కౌట్ చేసి ఎక్కడెక్కడ ఎవరెవరు చేశారనేది తెలుసుకుంటే మంచిదేమో. సో ఇక్కడ ఇంకా విచిత్రమైన విషయం మరొకటి ఉంది. అదేంటి అంటే chandrababu నాయుడు గారు ఎంత దుర్మార్గుడు, క్రూరుడు అని చెప్పేసి అన్నారు.
ఒకటి ఎవరైనా సరే గుర్తుంచుకోవాల్సిన అంశం, ఒక కుటుంబ సభ్యులకు కానీ ఎవరు ఎవరికైనా సరే క్రూరుడు, కర్కోటకుడు, దుర్మార్గుడు అని ఎప్పుడు వాడతారంటే, ఉదాహరణకి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య ఎంత దారుణాతి దారుణం, ఎంత కిరాతకంగా హత్య చేశారు ఆయన్ని. మరి ఆ హత్య అంటే జరిగింది కదా, జరిగిన కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఎవరు? వివేకానందరెడ్డి గారు స్వయానా చిన్నాయనే కదా. మరి అంత చిన్న ఆయన్ని అంత దారుణాతి దారుణంగా కిరాతకంగా నరికిన వ్యక్తులని పోని చట్టపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకోకుండా ఆ కేసుని మందకొడిగా సాగేలాగా చేసింది ఎవరు? అదే దుర్మార్గం అంటే. కానీ ఇప్పుడు chandrababu నాయుడు గారిని వాళ్ళ తల్లిదండ్రులు అని అంటే, వాళ్ళ తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే రాజకీయంలోకి వచ్చారా? రాలేదు కదా, ప్రజా జీవితంలో లేరు కదా. అంతెందుకు, ఆయన సతీమణి భువనేశ్వరి గారు కూడా chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు మాత్రమే బయటకు వచ్చారు, అప్పటి వరకు బయటికి రాలా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి గారు పరమపదించారో ఇక అప్పటి నుంచి వీళ్ళందరూ వచ్చేసారు కదా రోడ్డు మీదకి, ఇంట్లో వాళ్ళందరూ వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం అని చెప్పేసి కావచ్చు, లేదా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకంగా కావచ్చు వచ్చారు. సో వాళ్లే కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీస్తుంది. అవన్నీ ప్రక్కన పెట్టేసి chandrababu నాయుడు గారి తల్లిదండ్రుల గురించి మాట్లాడుతూ ఉండి దుర్మార్గుడు అని అంటే, స్వయాన సునీతారెడ్డి గారు చెబుతున్నారు న్యాయం జరగట్లేదని. వివేకానంద రెడ్డి గారిని అంత కిరాతకంగా హత్య చేసిన దాన్ని పట్టించుకోలేదు. పైగా ఎవరి మీద అయితే ఆరోపణలు ఉన్నాయో వాళ్ళనే సమర్థిస్తూ ఉన్నారు. మరి దీని అంతటిని బట్టి చూస్తూ ఉంటే దుర్మార్గుడు ఎవరు అని అని చెప్పేసి అనుకుంటారు ప్రజలు. అది మీరే ఆలోచించాలి. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం చాలా చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయి. చివరికి చిత్రగుప్తుడు కూడా షాక్ అయిపోతాడేమో బహుశా, వామ్మో ఇదేంటారు నాయన అన్నట్టుగా అనిపిస్తుంది ఏమో కానీ. సో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చాలా అన్నిటి మీద సుదీర్ఘంగా గంటన్నర పాటు ఏమో ప్రెస్ మీట్ పెట్టారు. ఆఫ్కోర్స్ అది రికార్డెడ్ ఏంటి అనేది వేరే విషయం, కానీ మొత్తం మీద అయితే ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో హైలైట్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే చిత్రగుప్తుడు ఉంటాడు కదా యముడి దగ్గర చిట్టా రాసే చిత్రగుప్తుడు, ఆ చిత్రగుప్తుడు కూడా షాక్ అయ్యేలాగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు ఉన్నాయా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.